Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలమే కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. బాగున్నారా? దేవుని కృప ద్వారా దేవుడు మరలా మరొక దినాన్ని మనకిచ్చారు. ఈ దినమును దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి ఆయన మనకిచ్చిన చక్కటి అవకాశాన్ని వినియోగించుకుంటున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనములు శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు మన యొక్క జీవితాల్లో, మన యొక్క కుటుంబాల్లో ఎన్నో మేలులు చేస్తూ, ఎన్నో కార్యాలు చేస్తూ, ఆయన బిడలుగా ఉన్న మన పక్షముగా ఆయన వ్యాజ్యమాడుతూ ఆయన కృప మన ఎడల కుమ్మరిస్తూ ఉన్నాడు. ఇంకా ఎన్ని కార్యాలు మనం ఇంకా పొందుకున్నప్పటికీ ఇంకా ఏదో అవసరతలు, ఏదో కొరత, ఏదో లోటు, ఎక్కడో ఇంకా ఏదో మనకింకా కావాలని ప్రతిదినము కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం కదా. ఉదయకాలమే మీరు కూడా ప్రార్థించాలని నమ్ముచున్నాను. దేవుడు మీ ప్రార్థనలన్నీ ఆలకించాలి, మీ ప్రార్థనలన్నిటి జవాబులు ఇవ్వాలి, ప్రార్థనలన్నిటికీ దేవుడు ప్రతిఫలం ఇవ్వాలి. కాబట్టి ప్రతిఫలం ఇవ్వాలంటే మనము దేవుని వాగ్దాన్ని నమ్మి ప్రార్థన చేయాలి. దేవుడు వాగ్దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థనలన్నిటికీ జవాబిస్తాడు. కాబట్టి ఉదయకాలము దేవుడిచ్చిన వాగ్దానాన్ని చదువుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం 20వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుంటే, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆమేన్. ఈ వాగ్దానం వింటున్న వారందరూ కూడా ఆమేన్ అనుకోండి. ఎందుకంటే భక్తుడిలోంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆదుకొనుగాక. ఎందుకంటే మన దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు, ఆపత్కాలములో మనకు ఆయన జవాబిచ్చే దేవుడు, ఆయన తన పరిశుద్ధాలయంలో నుండి మనకు సహాయము చేసే దేవుడు. అలాంటి సహాయము చేసే దేవుని వైపు ప్రతిదినము మనము చేతులెత్తాలి. ప్రతిదినము ఆయన సహాయం కొరకు కోరుకోవాలి. ఏ పరిస్థితిలో ఉన్నా, అది చిన్నదైనా పెద్దదైనా, ఎవరూ తీర్చలేనిదైనా ప్రభు వైపు నువ్వు చేతులెత్తితే నీకు నీ ఆపదలో ఆయన నీకు ఆదుకునే దేవుడు. ఆపత్కాలములో దేవుడు నీకు సహాయము చేయగలిగిన సమర్థుడు. ఆయన నీకు సియోనులో నుండి ఆయన నిన్ను ఆదుకునే దేవుడు. కాబట్టి ఆయన వైపు చేతులెత్తితే ఆయన ఎప్పుడు ఎవ్వరు ఎన్నడూను కూడా త్రోసివేయని దేవుడు. ఒకసారి యేసు ప్రభు వారు సువార్త చేస్తూ ఉంటే తూరు సీదోను ప్రాంతములో ఆయన సువార్త ప్రకటిస్తూ ఉంటే ఒక కనాను స్త్రీ వచ్చి ఆమె యేసు ప్రభును బ్రతిమలాడుతుంది, అయ్యా నా కుమార్తె దెయ్యం పట్టు బహుగా బాధపడుతుంది, నా కుమార్తెను స్వస్థపరచు ప్రభా అని ఆయనను బ్రతిమలాడుతుంది. ఆపదలోండి ఆయన వైపు చేతులెత్తుతుంది, ఆపదలోండి ఆయన సహాయాన్ని కోరుతుంది. ఆయన ఆమె వైపు చూడక, ఆమెకు జవాబివ్వక, ఆమె ప్రార్థనకి ఏమీ కూడా ఆయన ఏమాత్రము కూడా చెవియొగ్గకుండా ఉంటే ఆమె ఆయనను బ్రతిమలాడుతూ బ్రతిమలాడుతూ బ్రతిమలాడుతూ, ప్రభా దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా, నా కుమార్తెను స్వస్థపరచయ్యని పదే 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 ఆమె ఆయన సహాయాన్ని కోరుతూ ఉంటే దేవుడు అంటాడమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు జరుగునుగాక అని యేసయ్య పలకగానే ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందిందంట. ఎందుకంటే ఆమె దేవుని సహాయాన్ని కోరుతున్న ఆపదలో ఆయన యొక్క ఉత్తరం కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఆపదలో దేవుని నామాన్ని స్మరిస్తూ ఉంది. దావీదు కుమారుడు నన్ను కరుణించని ప్రభువును బ్రతిమలాడుతుంది. ఉదయకాలంలో కూడా ఏ ఆపదల్లో ఉన్నా దేవుని పాదాలు పట్టుకో, ఆపత్కాలమందు ఆయన నీకు ఉత్తరమిచ్చే దేవుడు. యాకోబు దేవుని నామాన్ని స్మరించు, దేవుడు నిన్ను ఉద్ధరిస్తాడు. అంతేకాదు ఆయన సియోనులో నుండి దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రతి అనారోగ్య పరిస్థితిలోనైనా, లేకపోతే ఏ సమస్యలైనా, అప్పుల బాధల్లోనైనా, ఆర్థిక ఇబ్బందులైనా, కోర్టు సమస్యలోనైనా, ఏ సమస్యలో ఉన్నా, ఎంతటి చీకటి శక్తులతో బంధించబడిపోతున్నా, దేవా నీ సహాయం నాకు కావాలయ్యా, నీవు నన్ను ఆదుకో ప్రభా, నీవు నన్ను ఉద్ధరించు ప్రభా, నా ప్రార్థనకు జవాబు ఇవ్వని దేవుని వైపు చేతులెత్తు, ఆయన బ్రతిమలాడు, ఆయన పాదాలు పట్టుకో. తప్పనిసరిగా దేవుడు నీ ఆపదలన్నిటి నుంచి విడిపిస్తాడు, నిన్ను ఆదుకుంటాడు, నీకు సహాయము చేస్తాడు. కాబట్టి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. దయా కృపా కలికరాలు కలిగిన మా తండ్రి, ఇదిగో ఆపత్కాలమందు నీవు ఉత్తరమిచ్చే దేవుడు అని అయ్యా ప్రభా, అయ్యా నిన్ను నైనా యెహోవా దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక అని ప్రభా, పరిశుద్ధ స్థలములుండి ఆయన నీకు సహాయము చేయునుగాక అని, సియోనులోండి నిన్ను ఆదుకొనుగాక అని ప్రభా ఈ దినం వాగ్దానం ఇచ్చావు. ఈ వాగ్దానం వింటున్నవారు, ఈ వాగ్దానం నమ్ముతున్నవారు, వారి ఆపదల్లో అయ్యా మీరు ఆదుకోండి అయ్యా, వారిని ఉద్ధరించయ్యా, వారికి నువ్వు సహాయము చెయ్యి ప్రభా, అయ్యా కృప చూపయ్యా. ఈ ఉదయకాలము ఎవరైతే నీ వైపు చేతెత్తి బ్రతిమలాడుతున్నారో వారి యొక్క ఆపదలన్నిటి నుంచి విడిపించి అనారోగ్యంగా ఉన్న వారికి స్వస్థతను కలగచేసి ప్రభా, అయ్యా వ్యాపారాల్లో, వ్యవసాయాల్లో, ప్రయాణాల్లో, పనిపాట్లు ఉన్న వారికి అయ్యా నీ కృప తోడుగా, నీ హస్తము తోడుగా ఉంచి చదువుతున్న బిడ్డలకి జ్ఞానమును వివేచన అనుగ్రహించండి. ఎవరైతే వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో చక్కటి భాగస్వాములు సిద్ధపరచండి. ఎవరైతే గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్నారో వారి గర్భాలు తెరవండి ప్రభా. ఎవరైతే ఉద్యోగాల కొరకు అయ్యా నీ వైపు చేతులెత్తుతున్నారో వారికి చదువులకు తగిన ఉద్యోగాలు మీరు సిద్ధపరచండి అయ్యా. అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని, ఆత్మీయతను మీరు ప్రతి వారి జీవితాల్లో మీరు దినదినము హెచ్చించి నీ నామను మహిమ తెచ్చుకోమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.